మన కళ్ళు, మన చెవులు, మన బ్రెయిన్ చెడుకు చాలా త్వరగా అట్రాక్ట్ అవుతుంది, చెడునే కోరుకుంటుంది. ఇది మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఇది మనకి ఎఫెక్ట్ కాదు, మన పిల్లలు తరాలు తరాలు పాడైపోతే చాలా డేంజర్లో ఉన్నాం. ఏదైతే ఇస్తామో అది మనకి ఇంకా కొంచెం రెట్టింపై దేవుడు మనకి ఇస్తాడు. హస్బెండ్తో ఎలా ఉండాలి, వాళ్ళ అత్తమామలతో ఎలా ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్నలతో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఈవెన్ ఎవ్రీవన్ ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏంటి నాలుగు బుట్టలు వేసుకొచ్చావు, అలానే ఈ కుక్కను ప్రతిసారి ప్రతి వీడియోలో తీసుకురావాలా అని అనుకుంటున్నారు కదా. నాకు తెలుసు అనేవాళ్ళు కూడా ఉంటారు. ఈ మధ్య ఏం చెప్పాలన్నా, ఏం మాట్లాడాలన్నా, ఏం షేర్ చేయాలన్నా భయం వేస్తుంది. వీడిని నేను తీసుకురా అక్కర్లేదు, వీడియో స్టార్ట్ కాదు, ఏ పని చేస్తున్నా ముందు వచ్చి నా ఇట్లా కూర్చుంటాడు అనమాట. అక్కడ మా మమ్మీని ఏదో చేసేస్తున్నారు అని వాడి బాధ. సో చెప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ మనము మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్కి ఒక ఆఫర్ ఇస్తున్నాం. ఏదైతే అది అనుకోండి, నేనైతే మంచిదే అనుకుంటున్నాను. ఇది <clears throat> chia seeds and green tea తెప్పించాను అనమాట. దాని గురించి ప్రత్యేకంగా ఈ రెండే, బాత్ పౌడర్ గురించి అయితే కానే కాదు. నాకు షాంపూ పేస్ట్ గురించి వచ్చే ఎంక్వైరీలు చెప్పక్కర్లేదనమాట. షాంపూ పేస్ట్ చేయించట్లేదు, స్టాక్ లేదు, 3 మంత్స్ నుంచి స్టాక్ లేదు, షాంపూ పేస్ట్ లేదు, అలోవెరా జెల్ లేదు. నాది మాయిశ్చరైజర్ అయిపోయింది, నేను బాడీకి రాసుకునేది, ఫేస్కి కాకుండా. అది కొంచెం జిడ్డు ఉంటుంది మనం చేసుకునేది. మీరు నేను చూపించినప్పుడు చాలాసార్లు చాలామంది మన సబ్స్క్రైబర్స్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలోవెరా యూజ్ చేసి మన అలోవెరా జెల్ తోటి మాయిశ్చరైజర్ చేసుకుంటాం కదా, అలోవెరా అయిపోయింది. నేను వేరే బయట ఏ అలోవెరా యూజ్ చేయను అనమాట. దానివల్ల మాయిశ్చరైజర్ కూడా చేయట్లేదు, నేను కూడా స్టోర్ బాటే యూజ్ చేస్తున్నాను. అండ్ బాత్ పౌడర్ కూడా ఇంతే, మీకు ఏదైతే ఈ బుట్టలో ఉందో ఇదే ఉంది, మిగిలింది ఏది లేదు. నా వరకు కొంచెం డబ్బాలకు ఉంది. And chia seeds, green tea ప్రత్యేకంగా చెప్తున్నా నేను. చాలాసార్లు నా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి 3-4 ఇయర్స్ అనుకోండి, అప్పటి నుంచి గ్రీన్ టీ తాగండి, చియా సీడ్స్ తీసుకోండి అని చెప్తా. చియా సీడ్స్ అని అంటే చెప్పొచ్చావులే అమ్మా, సబ్జా గింజలు తీసుకుంటే చియా సీడ్స్ అని అంటే దానికే దీనికే మీరు అవైనా తీసుకోవచ్చు, ఇవైనా తీసుకోవచ్చు. బట్ దీని గుణాలు దీనికే ఉంటాయి, దాని గుణాలు దానికే ఉంటాయి. సో ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వస్తే మన దగ్గర మంచి క్వాలిటీ గ్రీన్ టీ వచ్చింది, అలానే చియా సీడ్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఇవంటారా స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్స్. అన్నిటి మీద ఏం ఆఫర్ ఇవ్వాలా అని చెప్పి దాని నుంచి ఆలోచిస్తే నాకేం అర్థం కాలేదు. సో అందుకే అన్నిటి మీద నేను Buy 1 Get 1 ఇస్తున్నాను. ఉన్నవి ఇవే. హెన్నా ఉంది, హెన్నా కొంచెమే ఉంది స్టాక్, ఇండిగో ఉంది, ఇంకా ఏమున్నాయి? హెయిర్ గ్రోత్ ప్యాక్ ఉంది, అది కూడా చాలా తక్కువ ఉంది. నాకు తెలిసి ఒక 4 kgs ఏమో ఉంది. అది కూడా లూజ్ డబ్బాలోది ఉంది, ప్యాకింగ్ చేయాలి. స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ ఉంది, ఇది చాలా బాగుంటుంది డెఫినెట్గా. దీనిలో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఇంతకుముందు నేను షేర్ చేశాను కూడా. చాలా బాగుంటుంది ఇది. చక్కగా మీరు రోజ్ వాటర్లో కానీ, ఫ్లాక్సీడ్ జెల్లో కానీ, నార్మల్ వాటర్లో కానీ, మిల్క్లో కానీ, హనీ మిక్స్ చేసి కానీ ప్యాక్ మీరు వారానికి 2 సార్లు లేదా వారానికి ఒక్కసారి, టైం లేకపోతే, బట్ వారానికి 2 సార్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీని మీద మనం buy 1 get 1 free ఇస్తున్నాం. అండ్ ఎంతో కాస్ట్ అనుకోకండి, మన కాస్ట్లన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎప్పుడు మనము స్టాక్ అంటే మన బాత్ పౌడర్ స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే రేట్ ఉందో, ఈ రోజు material, raw material, machinery, man ఇవన్నీ కాస్ట్ పెరిగినా మనం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అండ్ మనం ఎప్పుడు ప్రమోట్ కూడా చేసుకోలేదు. మళ్ళీ అనుకోకండి మొదలయ్యారు మళ్ళీ ప్రమోషన్స్ తయారయ్యారు అనుకోకండి. ఇవి మన ప్రొడక్ట్స్. నాకు తెలిసి ఏ 6 నెలలు అయిందో మనము మన ఛానల్లో మన ప్రొడక్ట్స్ గురించి చెప్పి మళ్ళీ ఇవాళ చెప్తున్నా అనమాట. సో స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ చెప్పాను కదా, చాలా బాగుంటుంది. సమ్మర్లో చాలామంది ట్యాన్ పట్టేసి ఉంటారు కదా, సో ట్యాన్ పోతుంది మెయిన్. మీరు రోజ్ వాటర్లో కానీ మిల్క్లో మిక్స్ చేసుకొని ఫేస్కి మంచిగా అప్లై చేసుకొని డ్రై అయిపోయిన తర్వాత మసాజ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోవచ్చు. దీని మీద buy 1 get 1 free ఇస్తున్నాము, ఆఫర్ ఇస్తున్నాము. అండ్ అన్నిటికన్నా నా మోస్ట్ ఫేవరెట్ గ్రీన్ టీ. బయటే తీసుకుంటా కదా స్వాతి, నీ దగ్గరే ఎందుకు తీసుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం, ఇంతకు ముందు తెలుసు, మన దగ్గర తీసుకునే వాళ్ళకైతే తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకైతే మీకు ఇది లీవ్స్ లాగా ఉంటుంది. మీరు ఈవెన్ గ్రీన్ టీ పెట్టుకున్న తర్వాత వాటర్లో వేస్తే కూడా లీవ్స్ ఇట్లా మంచిగా విచ్చుకుంటాయి. ఇది మన దగ్గర వాడుతున్న వాళ్ళైతే 3-4 ప్యాకెట్స్ ఒకసారి తీసుకుంటారు, ఎందుకంటే ఒక ప్యాకెట్ వచ్చేసి కరెక్ట్గా యూస్ చేస్తే 1 మంత్ వస్తుంది. సో మీరు buy 1 get 1 offer ఇస్తున్నాం మనం గ్రీన్ టీ మీద కూడా. చాలా మంచి క్వాలిటీ, ఖచ్చితంగా గ్రీన్ టీ చేదుగానే ఉంటుంది, ఎందుకంటే మంచి ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది. సో గ్రీన్ టీ మంచి క్వాలిటీ, ఇంతకు మించి ఏం చెప్పలేను. నేను ఫ్యాన్సీగా లేబుల్ వేసి వీటికి స్టైలిష్గా ప్యాకింగ్ చేసి కొంచెం కాస్ట్ పెంచి ఇస్తే బాగుంటుందేమో, కానీ నేను అలా చెయ్యను. నాకు ఎలా అనిపిస్తే అలానే ఫాలో అవుతా, అలానే చేస్తాను అనమాట. అండ్ చియా సీడ్స్, మీరు బయట తీసుకునే చియా సీడ్స్ దొరుకుతాయి, బయట కూడా దొరుకుతాయి. నేను కూడా బయట కొనుక్కుంటా అప్పుడప్పుడు, ఇలా తెప్పించుకుంటా కూడా. తెప్పించుకునేవి ఏంటంటే మనకు హోల్సేల్లో బల్క్లో ఇస్తారు, కానీ నాకు కేజీ పంపించండి అంటే ఆ కాస్ట్కి ఆ క్వాలిటీ వాళ్ళు పంపించరు అనమాట అంత దూరం నుంచి మన దగ్గరికి. అందుకే తెప్పించేటప్పుడే కొంచెం బల్క్లో తెప్పిస్తాను అనమాట. చియా సీడ్స్ ఇంకా ఉన్నాయి, గ్రీన్ టీ ఉన్నాయి లోపల, ఇవి కూడా ఉన్నాయి, ప్యాకింగ్ అయినాయి అనమాట. మీరు బయట తీసుకునే అంత గింజ పెద్ద పెద్దగా అయితే ఉండదు, కానీ చిన్నవి నాటువి అని చెప్తాను. అండ్ మంచి క్వాలిటీ ఇదైతే చెప్తాను. Chia seeds original quality, taste వీటికి ఏముండదు కానీ క్వాలిటీ మాత్రం బాగుంటాయి. అండ్ చియా సీడ్స్ కూడా buy 1 get 1. ఎందుకు చియా సీడ్స్ అని అంటే అందరికీ తెలుసు, డైట్ చేసే వాళ్ళనే కాదు, ఇవాళ రేపు అందరూ వాటర్లో తీసుకుంటున్నారు, మనము సోడా అలాంటివి చేసుకున్నా యూజ్ చేస్తున్నారు. ఓట్స్లో అయితే మనం రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటాం. చియా పుడింగ్ అలాంటివి కూడా చేసుకోవచ్చు. చియా సీడ్స్ అండ్ మన డైమండ్ బాత్ పౌడర్ అనమాట. నాకు ఎంత ఇష్టం అంటే వీక్లీ వన్స్ మన బాడీ ఎక్స్ఫోలియేట్ చేయడం చాలా స్కిన్కి చాలా అవసరము. అది మనము వేరే స్క్రబ్స్ పెట్టే బదులు బాత్ పౌడరే యూజ్ చేయండి. బాత్ పౌడర్ మాత్రం ఇంతే ఉంది స్టాక్, ఇంకా లేనే లేదు. ఇది నేను చేపించడం బాత్ పౌడర్ ఒకటి, షాంపూ పేస్ట్ ఒకటి, అలోవెరా జెల్ ఒకటి, ఇవన్నీ నేను ఆగస్ట్ లోపు రెడీ చేద్దాం అనుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ సెట్ అయ్యి అన్నీ సెటిల్ అయిన తర్వాతే నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా బాత్ పౌడర్ మాత్రం. సో ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది మన బాత్ పౌడర్. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఓపిక ఉంటే మన వీడియో ఉంది, చేసుకోవచ్చు. చేసుకోలేని వాళ్ళు మన దగ్గర తీసుకోవచ్చు. హాఫ్ కేజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మరి కేజీ కేజీ తీసుకోకండి, అంటే కావాలంటే తీసుకోండి, కానీ ఇవే ఉన్నాయి. హాఫ్ కేజెస్ తీసుకోండి. ఇప్పుడు సమ్మర్లో పట్టిన ట్యాన్ అంతా మన బాత్ పౌడర్ ఒక్కసారి వాడండి, పోతుంది. నాది గ్యారంటీ, పోతుంది ఖచ్చితంగా. కరెక్ట్గా యూస్ చేస్తే, మంచిగా యూస్ చేయాలి. కొంతమందికి రఫ్గా ఉంటే నచ్చదు, గీరుకుపోతుంది అంటారు. కొంతమందికి స్మూత్గా ఉంటే నచ్చదు. అటు ఇటు కాకుండా దీన్ని పట్టించేటప్పుడల్లా తిప్పలే నాకు, ఆ టెక్స్చర్ కోసం యుద్ధమే అనమాట. సో ఇది బాత్ పౌడర్. కావాలనుకున్న వాళ్ళు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి. అసలు నేను మీకు నెంబర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకు మన ప్రోడక్ట్స్ <laughs> తీసుకునే నంబర్ తెలుసు. నంబర్ పక్కన పెట్టేస్తే కావ్యాన్ని మాత్రం భలే ఫోన్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, వచ్చి మన ఫుడ్ కోర్ట్లోకి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇవన్నీ గ్రీన్ టీ అవనివ్వండి, బాత్ పౌడర్ అవనివ్వండి, స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్స్, ఇవన్నీ. ఇవైతే 4-4 ప్యాకెట్స్ తీసుకెళ్తారు, ఎందుకంటే ఒక 1 మంత్ వచ్చేస్తుంది ఈజీగా ఒకసారి తీసుకెళ్తే. నేను ఈ మధ్య యూజ్ చేయట్లేదు, ఇప్పుడు తీసి వాడతాను నేను కూడా. ఇంక అన్ని వింటర్ సీజన్ వస్తాయి, సమ్మర్లో వేసుకోబుద్ది కదా ఎందుకో నాకు. వింటర్లో మళ్ళీ ఇట్లా కొంచెం చల్ల చల్లగా ఉంటే వేసుకోబుద్ది అయిద్ది. అండ్ హెయిర్ గ్రోత్ ప్యాక్ కూడా ఉంది, దాని మీద కూడా buy 1 get 1 free ఇస్తున్నాము. మెయిన్ బాత్ పౌడర్ ఒక్క దాని మీద ఇయ్యట్లేదు, మిగిలిన అన్నిటి మీద ఇస్తున్నాము. ఎందుకంటే దీని మీద ఇయ్యలేక కాదు, నేను స్టాక్ లేదు. ఇది తిప్పి తిప్పి కొడితే నాకు తెలిసి ఒక 8 కేజీలు కూడా లేదు దీనిలో. దీని మీద నేను ఏం ఆఫర్ ఇస్తాను, అందుకని ఇయ్యట్లేదు, అంతకు మించి వేరే ఏది లేదు. సో ఇవన్నీ మీరు Buy 1 Get 1 కింద తీసుకోవచ్చు. సో టెన్షన్ ఏం లేదు, ఎందుకు సేల్ ఇస్తుంది స్వాతి అని అనుకోకండి. నేను నా సంతోషంతో ఇస్తున్నాను అంతే, దీనిలో ఏమీ లేదు. Main chia seeds and green tea కోసం ఇస్తున్నాను నేను, బాత్ పౌడర్ గురించి కూడా కాదు. బాత్ పౌడర్ గురించి అయితే అసలు ఇచ్చేదాన్ని కాదు, ఎందుకంటే స్టాక్ లేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే స్టాక్ లేదు. స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ మీకు Buy 1 Get 1 కాదు, Buy 1 Get 2 అయినా తీసుకోండి, నేను ఇస్తా. కావాల్సిన వాళ్ళు అడిగి మరీ తీసుకోండి. కావ్య నీకు నేను చెప్తున్నా వీడియో ద్వారా, ఆర్డర్స్ వస్తే స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ ఎవరన్నా Buy 1 Get 1 కాకుండా ఒక ఎక్స్ట్రా ప్యాక్ అడిగినా వాళ్ళకి పంపించేసే, ఓకేనా?
ఓకే.
మీ నుంచే అంటే మీరే సాక్ష్యం, నేను పంపిస్తాను అని చెప్పాను, పంపిస్తాను. ఒకవేళ వాళ్ళు నాకు skin brightening buy 1 get 1 కదా, స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ ఒకటి తీసుకుంటా, హెయిర్ గ్రోత్ ప్యాక్ ఒకటి, ఇట్లా Buy 1 Get 1 ఆ కాంబినేషన్స్ లో అడిగినా సరే ఇచ్చేసి, ఓకేనా?
Okay.
But chia seeds and green tea మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి, ఇది కూడా లిమిటెడే ఉంది, ఇవే ఉన్నాయి కదా, ఇంకా లేవు కదా స్టాక్, ప్యాక్ చేసినంత వరకే కదా.
లేవు.
డబ్బాలో ఉన్న 1 kg మనకు ఉంచేసేయి. ఇంకా hair growth pack, skin brightening pack 1 kg 1 kg మనకు ఉంచు.
సరే.
బాత్ పౌడర్ మాత్రం ఒక 2 kgs ఉంచు. ఇది నేను తీసేసుకున్నా చియా సీడ్స్, గ్రీన్ టీ. మిగిలినవి వాళ్ళు ఎవరు ఆర్డర్ చేసినా వాళ్ళకి ఒకటి ఎక్స్ట్రానే పంపించు, కానీ తక్కువ మాత్రం పంపించొద్దు. ప్యాక్ చేసేటప్పుడు నేను కూడా ఉంటాను, నాది రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
ఇది అందరికీ వెళ్ళాలి కదా, ఇది తీసుకునేది లోపల తీసుకునేది కదా.
ఓకే అక్క.
అంటే ఏం లేదు, ఇంకో 4 ప్యాకెట్లు నలుగురికి వెళ్తే ఒక మంచి అలవాటు అవుతుంది అని, అంతకుమించి పెద్ద స్వార్థం ఏం లేదు. దీని నుంచి వచ్చేది నేనేమి ఒక మేడ కూడా కట్టను. మన కష్టంకి మనకి ఏదో ఉంటే చాలు, మనం ఏమి ఎప్పుడూ ఎక్కువ ఆశించలేదు. సో అదండి బాత్ పౌడర్ గురించి.
అక్క ఇదంతా కాదు, ఫస్ట్ అలోవెరా జెల్, అంతకన్నా ఎక్కువ షాంపూ పేస్ట్. అది ఎప్పుడు వస్తుందో ఫస్ట్ చెప్పక్క.
చెప్పా కదా ఇందాక.
నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ ఎన్నెన్నో. అమ్మో ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. నేను వాళ్ళు చెప్తూనే ఉన్నా, నాకు వస్తుంది, టైం అవుతుంది, రెడీ అవుతుంది అని. 3 మంత్స్ నుంచి అడుగుతున్నారు వాళ్ళు.
యాక్చువల్గా మన షాంపూ పేస్ట్ ఎలా అలవాటు అయిందంటే మనకి, నేను ఎప్పుడూ కొత్త అంటే షాంపూ బ్యాచ్ వచ్చినప్పుడల్లా కొత్తగా ప్రతి వారానికి ఒక వీడియోనో, రీల్సో, షార్ట్సో యూట్యూబ్లో మన ఛానల్లోనో నేను ఇంతవరకు చెప్పలేదండి. కాకపోతే ఏంటంటే షాంపూ పేస్ట్ చాలా మందికి బాగా నచ్చింది అని చాలా మంది యూజ్ చేస్తున్నారు. నేను సారీ చెప్పాలి ఫస్ట్, ఎందుకంటే వాడుతున్న వాళ్ళకి మధ్యలో బ్రేక్ వచ్చింది, మళ్ళీ వేరే షాంపూ యూజ్ చేయాలి, మెయిన్ ప్రాబ్లం ఇదే అవుతుంది నాకు. ఇప్పటి వరకు జరగలేదు, బట్ ఈసారి సో ఇప్పుడైతే నేను కొంచెం సీరియస్గానే తీసుకొని షాంపూ పేస్ట్ కొత్తగా నాకు ఏదో బిజినెస్ చేసి నేను ఏదో సంపాదించేయాలని కాదు, సంపాదించేది ఏమీ ఉండదు, తలకాయ నొప్పి తప్ప. కాకపోతే ఎవరైతే దానికి అలవాటు పడి అది యూజ్ చేస్తున్నారో మళ్ళీ వాళ్ళు కెమికల్స్ ఉన్న వేరే షాంపూ పెట్టడానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని గురించి నేను షాంపూ పేస్ట్ ఒకటి, అలోవెరా జెల్ ఒకటి, రెండు చేయించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేను ప్రామిస్ చేయట్లేదు, ఎందుకంటే నా సిచ్యువేషన్స్ నావి, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నావి కాబట్టి. సో కావ్య అన్నట్టు దాని గురించి చెప్పు ముందు అని అంటుంది కాబట్టి ఆగస్ట్ అనుకుంటున్నాను నేను. చాలా వరకు నా 100% ట్రై చేస్తాను ఆగస్ట్ వరకు shampoo paste and aloe vera gel చేయించడానికి. ఎందుకంటే నేను కొంచెం షాంపూ పేస్ట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎవరికి తెలిసినా తెలియకపోయినా పర్సనల్గా వచ్చి నా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళకైతే తెలుసు షాంపూ పేస్ట్ నేను ఎంత కేర్ఫుల్గా తీసుకుంటాను, చేయిస్తాను ఏంటి అనేది. సో చేయిస్తాను. మనం ఇచ్చే కాస్ట్కి మనం ఇస్తున్న క్వాంటిటీ ఒక డబ్బా వచ్చేసి ఈజీగా ఒక పర్సన్కి 1.5 to 2 months వచ్చేస్తుంది. మన డబ్బాలు ఉన్నాయి కదా, మనవి కూడా ఇప్పుడు మావి కూడా లేవండి, మేము మా కోసం పెట్టుకునేవి కూడా అయిపోయినాయి. సో చేపిస్తాం.
చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా.
అండ్ ఇంకొకటి వీళ్ళకి మరీ మరీ చెప్పు, ఇది మళ్ళీ ప్రమోషన్ అనుకొని ఏమేమో కామెంట్లు పెట్టేస్తున్నారు కింద. ఒక పెద్ద ఆవిడైతే చాలా బాధ అవుతుంది ఆవిడ చూస్తే.
నా దగ్గర సరే అది వదిలే, మనం ఏం చెప్పకూడదు దాని గురించి, మనం ఏం మాట్లాడకూడదు. మళ్ళీ మనం వెనకేసుకొస్తున్నాం అంటారు, మనం సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు.
అమ్మమ్మో,
ఇవన్నీ వదిలేసి, బట్ నేను ప్రామిస్ చేస్తున్నా, ఇది ఎలాంటి పిచ్చి ప్రమోషనో లేకపోతే ఇంకేదో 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 కొనుక్కోండి వాడేసేయండి అని నేను చెప్పట్లేదు. మీరు తీసుకోకపోయినా నాకు ఇష్టమే, నాకు నష్టమేం లేదు. గ్రీన్ టీ మంచిది, మంచి క్వాలిటీ వచ్చింది కాబట్టి నేను నా వీడియోస్లో నేను కన్జ్యూమ్ చేస్తా రోజు కాబట్టి అదే తీసుకోమంటున్నా. అండ్ చియా సీడ్స్ కూడా మంచిదే హెల్త్కి, మీకు తెలుసు. స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ ఇదేం పెద్ద విషయం కాదు. మనకి 15 years పిల్లల దగ్గర నుంచి 60 years వరకు ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ బాత్ పౌడర్ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి, నేను మన బాత్ పౌడర్ గురించి చెప్తాను, పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇందులో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవు, మనకి ఎలాంటి ఇబ్బందిగా అయ్యేది ఏమీ లేదు. అండ్ నేనేమి వేలకు వేలు తీసుకోవట్లేదు, నేనే ఆఫర్ ఇస్తున్నా. నాకే నష్టం నిజంగా చెప్పాలంటే, విడివిడిగా ఒక్కొక్క ప్యాకెట్ అమ్ముకుంటే నాకే డబ్బులు వస్తాయి. కానీ నేను అది నష్టంగా అనుకోవట్లేదు, ఇష్టంగా చేస్తున్నా కాబట్టి సంతోషంగా పంపిస్తాను అంతే. సో నువ్వు అన్నట్టు ప్రమోషన్ అనుకుంటారు అని అంటే తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా మనం చెప్పాల్సింది నేను చెప్పిన, మొన్న అంతగానం వీడియో చేస్తే నన్ను ఏమన్నారు కింద కామెంట్స్లో, మీరు సపోర్ట్ చేస్తున్నారు.
ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, భయపడుతున్నారు మీరు.
ఒక అత్త పేరేంటి గుర్తురాలేదు, లక్ష్మీ రామిశెట్టి కామెంట్
అమ్మ పేరేదో ఆమె రెండు ఫేక్ కామెంట్స్ ఛానల్స్ తీసుకొని అదే కామెంట్ కాపీ చేసి పేస్ట్ చేసింది.
ఫేక్ ఐడీల నుంచి రెండు ఛానల్స్ నుంచి రెండు కామెంట్స్ పెట్టి అదే కామెంట్ 2 సార్లు పెట్టారు. మనకు ముందే వాసన పసిగట్టేస్తాం, ముందే తెలిసిపోతుంది కాబట్టి తెలిసింది. బట్ ఏదేమైనా మనల్ని ఇష్టపడే నేననే చెప్పట్లేదు, ఏ యూట్యూబర్ అయినా సరే, ఏ ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి నేను చెప్పలేదు. ఇప్పుడు వచ్చి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి నేనేం మాట్లాడదలుచుకోలేదు. బట్ మేము ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఇప్పటి వరకు 5-6 సంవత్సరాల నుంచి ఉన్న యూట్యూబర్స్ గురించి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడడానికి నాకు అర్హత లేదు. అప్పటి నుంచి నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు నాతో పాటు ఉన్న వాళ్ళు, నేను ఎప్పుడు వాళ్ళతో పర్సనల్గా కలిసింది లేదు, నేను ఎవరితో మాట్లాడింది లేదు. బట్ నేను వాళ్ళ వీడియోస్ చూస్తాను, ఇంట్లో కూడా మేము డిస్కస్ చేసుకుంటూ ఉంటాము. అండ్ నేను ఏదైతే ఫెసల్కి ప్రమోషన్కి వెళ్తానో అక్కడికి నేను కాకుండా వాళ్ళు కూడా వచ్చి ప్రమోషన్ చేస్తారు. బట్ నేను ఎప్పుడు కలవలేదు, కానీ అక్కడ మేము డిస్కస్ చేసుకుంటాము కదా. ఏ మనిషి కూడా ఒక మనిషికి చెడు జరగాలి అని ఏ పని చెయ్యరు, నాకు తెలిసినంత వరకు చెయ్యరు. ఇదైతే నేను నమ్ముతాను. ఒక మనిషికి చెడు జరగాలి, వాళ్ళని తొక్కేసి మనం పైకి రావాలి, వాళ్ళది మనం లాక్కోవాలని అయితే ఏ మనిషి ఉండరనే నేను అనుకుంటున్నాను. ఇది కావాలని జరిగింది కాదు అనే నేను అనుకుంటున్నాను. ఇది పొరపాటు, కానీ ఆ పొరపాటు సరిదిద్దుకుంటే సరిపోతుంది. ఎవ్వరూ నష్టపోకూడదు, ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు, ఎవరు బాధపడకూడదని నేనైతే అనుకుంటా, అలానే అందరూ అనుకుంటున్నారు.
సో వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి నేను పర్సనల్గా నాకు అసలు ఏం జరిగింది ఏంటి ఏంటి అనేది తెలియదు. కానీ నేను ఎందుకు వీడియో చేసి పెట్టానంటే నాకు అసలు ఏం జరిగిందో తెలీదు, చూస్తుంటే బాధ అయిందనమాట. ఎందుకు బాధ అయిందంటే అఘోరి విషయం చూసాము, బెట్టింగ్ స్కామ్స్ చూసినప్పుడు చాలా మంది సూసైడ్స్ చేసుకుంటున్నారు. చిన్నపిల్లలు ఈ లోన్ యాప్స్ నుంచి డబ్బులు తీసుకుని చాలా మంది ఇలా చచ్చిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, ఇంట్లో తెలియకుండా చేసి ఇలా బాధపడుతున్నారు అన్నప్పుడు నా ఇంటెన్షన్ ఒకటే, చాలా క్లియర్. మోసం ఇప్పుడేం కొత్తగా జరగట్లేదు. ఎప్పుడు మనిషి పుట్టినప్పటి నుంచే మోసం పుట్టింది. ఎందుకంటే మంచిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, చెడుగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, కష్టపడి సంపాదించాలనుకునే వాళ్ళు ఉంటారు, ఈజీగా డబ్బులు రావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కష్టపడే వాళ్ళ మార్గాలు వాళ్ళకు ఉంటాయి, ఈజీగా రావాలనుకునే వాళ్ళ మార్గాలు వాళ్ళకు ఉంటాయి. మోసం చేయడానికి అలవాటు పడిన వాళ్ళు, మోసం చేసి సంపాదించడానికి అలవాటు పడిన వాళ్ళు ఇవాళ ఈ విషయంలో దొరికిపోయారంటే వాళ్ళు ఆ సంపాదనకు అలవాటు పడ్డారు కాబట్టి రేపు వేరే విషయంతో, వేరే స్కామ్తో, వర్క్ ఫ్రమ్ హోమ్ కాకపోతే ఇంకొక దాంతో, ఇంకొక దాంతో, కొత్త కొత్త వాటితోటి మీకు నాకు తెలియని వాటితో బయటకు వస్తూనే ఉంటారు, పుట్టుకొస్తూనే ఉంటాయి. ఈ పాయింట్ ఎవరు అర్థం చేసుకోవట్లేదు, అది నా బాధ. మోసపోయిన వాళ్ళది తప్పని నేను అనట్లా, వాళ్ళని చూసి బాధ వేస్తుంది, జాలి పడతాము, సానుభూతి చూపిస్తాము, ఇంకేదైనా చేయగలిగితే సాయం చేస్తామేమో. కానీ మోసపోవద్దు, తెలివిగా ఉండండి. ఇలాంటి కొత్త కొత్త స్కామ్స్, కొత్త కొత్త మోసాలు, ఫేక్ ఐడీస్ తోటి ఎన్నో వస్తూనే ఉంటాయి అని అంటాం. అందుకే నేను చేసే వాళ్ళు జాగ్రత్తగా చెయ్యండి, చూసే వాళ్ళు కూడా జాగ్రత్తగా చూసి అవసరం అయితేనే చూడండి తప్పించి ఇలాంటి అంటే ఒక చీరో, ఒక నగో, ఇది మామూలు 1 గ్రామ్ గోల్డ్, ఒక డ్రెస్ అయితే మనం కొనుక్కుంటాం, అది నచ్చితే వేసుకుంటాం, నచ్చకపోతే పక్కన పెడతాం. ఒక 1000 500 నష్టం అని అంటే అవి మనం వాడతాం, ఇంట్లోకి వేసుకుంటాము, వేరే విషయం. ఒక గిన్నె కొన్నాము నేను వాళ్ళు చెప్పారు కాబట్టి అంటే అది వేరే అండి. కానీ ఇక్కడ వేలకు వేలు, ఒక మనిషి ఒక 50,000 సంపాదించడానికి ఎంత కష్టపడతాము మనం. ఖర్చు పెట్టేటప్పుడు ఎందుకు ఆలోచించట్లేదు? ఇంట్లో పెద్దవాళ్ళే ఉన్నారు, నేనే మా ఇంట్లోనే నేనే ఇట్లా వర్క్ ఫ్రమ్ హోమ్కి డబ్బులు కట్టాను అనుకోండి, చెప్పా పెట్టకుండా ఎవరికైనా, మా అమ్మో లేకపోతే ఇంట్లో ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే నన్ను అమ్మ ఇలా నేను డబ్బులు కట్టాను అని మోసపోయి ఏడుస్తుంటే ఏమంటారు? బుద్ధి లేదా నీకు, పిచ్చిదానివా నువ్వేమన్నా, ఇట్లా చెప్పా పెట్టకుండా ఎట్లా చేస్తావు, చూసిందల్లా చేస్తావా, తిడతారు ఖచ్చితంగా. కానీ మనల్ని తిడతారు. అమ్మ నేను ఇలా చూస్ చేసేసానంటే వాళ్ళని తిట్టచ్చు, కానీ వాళ్ళని అంటే ఏమొస్తుంది? ఏమైనా అలా అనొద్దు అని నేనేం సపోర్ట్ చేసుకుని రావట్లా. ఇక్కడ అసలు మెయిన్ ఇష్యూ పక్కకి వెళ్ళిపోయింది, మధ్యలో ఉన్న వాళ్ళని గట్టిగా పట్టుకున్నారు, అసలు మ్యాటర్ పక్కకి వెళ్ళిపోతుంది. అసలు ఎవరైతే మోసం చేశారో వాళ్ళని బయటకు తీసుకురావాలి అసలు ముందు.
అర్థమైందా నీకు కావ్య నేను చెప్తుంది? మీకు కూడా కొంచెం అర్థం చేసుకోండి. మీరు నెగిటివ్గా చూస్తే నెగిటివ్గానే ఉంటుంది. మోసం ఎవరైతే చేశారో అసలు వాళ్ళని బయటికి తీసుకురావాలి, ఆ స్కామ్ బయటికి రావాలి ఫస్ట్. అప్పుడు కదా అసలు వాళ్ళు మిగిలిన ఏది మోసం చేయకుండా ఉంటారు. అలా అని వీళ్ళు ఇంకొకరు మోసపోకుండా ఉంటారు, ఇంకొకరు ప్రెగ్నెంట్ వాళ్ళు ఇలా కొట్టారు, దెబ్బలు తిన్నారని అంటే నాకు చాలా బాధ వేసింది.
ఇంకొకళ్ళు మోసపోకుండా ఉంటారు.
ఇంకొక విషయం చెప్పనా, అసలు ప్రెగ్నెంట్ ఉమెన్ని కొట్టిన మూర్ఖులు ఎవరు ఉంటారు అసలు?
ప్రెగ్నెంట్ని కొట్టినారు. అదే కదా,
కొట్టిన అంత మూర్ఖులు.
వాళ్ళ గురించి మాట్లాడరు మళ్ళా.
అసలు ఆడపిల్లల్ని కొట్టడం అనేది చాలా నీచమైన విషయం నా దృష్టిలో అయితే. అలాంటిది ఇంకోటి ప్రెగ్నెంట్గా ఉన్న ఆ పిల్లని ఎలా కొడతారు? తప్పులు అందరూ చేస్తారు, కాకపోతే కొంచెం విచక్షణ, ఆలోచన ఇలాంటివన్నీ మనం కోల్పోతున్నాం. ఎలా అయిపోయిందంటే మంచి చెప్పినా లేకపోతే ఏదైనా ఒక మాట మాట్లాడినా మంచి చెడు అయిపోతుంది, చెడు మంచి అయిపోతుంది, తప్పు ఒప్పు అయిపోతుంది, ఒప్పు తప్పు అయిపోతుంది. అండ్ మనము మనకంటూ మన తల్లిదండ్రులు మనకు చెప్పిన సంస్కారము నేర్పింది ఇవి అన్నీ ఉంటాయి కదా. ఏ మనిషి కూడా తెలిసి తెలియక చేయొద్దు, తెలిసి అసలు చెయ్యొద్దు. ఒక మనిషి ఇంకొక మనిషిని మోసం చేయడం తప్పు, నష్టపరచడం ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే ఆ కర్మ మళ్ళీ మనకే వస్తుంది, మనకే తగులుతుంది. ఇది ఆలోచించాలి అంతే. అది రూపాయి పరంగా అవనివ్వండి, ఇంకేదైనా పరంగా అవనివ్వండి, ఎవరు లా పరంగా ధర్మం పరంగా ఎవరు ఏ పని చేయాలో వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ మధ్యలో మిగిలిన వాళ్ళు ఇలా మాటలు అనేసి, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి, నేను చాలాసార్లు చెప్తాను, అంత పెద్ద ఏజ్ వాళ్ళు ఇన్ని రోజు కష్టపడి ఇట్లా చేస్తున్నారు అనేది గొప్ప విషయము. ఇంకొకటి, చాలామంది దేశ సేవ లేకపోతే ఫ్రీగా మానిటైజేషన్ ఆఫ్ చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ ఎవ్వరు పెట్టరు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ చూస్ చేసుకొని ఇది ఒక ప్రొఫెషన్ లాగా ఎవరైనా అందరు ఎందుకు తీసుకున్నారంటే, దీని నుంచి మనం ఇంట్లో ఉండి చేసుకుందాము, మనకి తెలిసింది నలుగురికి చెప్దాం, పంచుదాము, అక్కడి నుంచి మనం నేర్చుకుందామని ఎవరైనా ఛానల్ పెట్టేది కొంచెం సంపాదించుకుందాము అండ్ కొంచెం ఒక వ్యాపకం అనుకోండి, ఇంకా అదొక హ్యాబిట్ లాగా చేసుకున్నారు. అది ఇప్పుడిప్పుడు సంపాదిస్తున్నారు కాబట్టి ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ అయిపోయింది, నష్టమేం లేదు. కానీ అది ఒకప్పుడు లాగా అయితే ఇప్పుడు లేనే లేదు. ఒకప్పుడు చాలా బాగుండేది. నేను తాతయ్య ఇంటికి సైకిల్ కట్టుకొని చీరలు తీసుకొచ్చుకునేవాళ్ళు గుర్తుంది కదా. నాకు జాలితోటి నేను ఆయన వస్తే నాకు అవసరం లేకపోయినా తీసుకునేదాన్ని.
20,000 30,000 వరకు మనమే,
నాకు అవసరం లేకపోయినా తీసుకునేది. ఎందుకంటే ఆయన కష్టం చూసి మనం వెళ్ళి ఎక్కడో షోరూమ్స్ లో కొనడం ఎందుకు, అదేదో కొంటే అని చెప్పి నాకు కొనుక్కునేదాన్ని కాదు, నాకంటూ ఒక్కటి కొనుక్కునేదాన్ని కాదు.
మళ్ళీ మీ మమ్మీ వాళ్ళకి.
ఆంటీకి, మమ్మీకి, డాడీకి ఇలా అందరికీ కొనేదాన్ని. లక్ష్మమ్మకి లంగాలని అవని ఇవని అందరికీ కొనిచ్చేదాన్ని. అంటే మళ్ళీ అది నేను చూపించి వీడియో పెట్టినందుకు మీరు చీరలు ప్రమోట్ చేస్తున్నారు, అది తాతయ్య దగ్గర కాస్ట్ ఎక్కువ అని. నష్టమేముందండి, ఆయన సైకిల్ మీద తీసుకొచ్చుకుని అమ్ముకుంటున్నాడు, ఒక 500 ఎక్కువ పెడితే ఏమైంది? మీరు షోరూంలో ఎక్కడో ఏసీలకు ఒక 500 ఎక్కువ పెడతా అడిగారా ఎప్పుడైనా, క్వశ్చన్ చేశారా అని చెప్పాను. బట్ నా పాయింట్ నాది, మీ పాయింట్ మీది.
ఎవరిష్టం వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. ఎవరిలో నేను ఎప్పుడు చెప్పేటట్టు ఎవరి చెప్పుల్లో నడిస్తే అక్కడ పూలు గుచ్చుకుంటున్నాయా ముళ్ళు గుచ్చుకుంటున్నాయా తెలిసినట్టు ఎవరి పని వాళ్ళది. కాకపోతే ఈ మధ్య టూ మచ్ నెగిటివిటీ అయిపోయింది. దానివల్ల ఏమైపోతుందంటే మంచిని మంచిగా చూడలేకపోతున్నాం. మన కళ్ళు, మన చెవులు, మన బ్రెయిన్ చెడుకి చాలా త్వరగా అట్రాక్ట్ అవుతుంది, చెడునే కోరుకుంటుంది. ఇది మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను. ఇది మనకి ఎఫెక్ట్ కాదు, మన పిల్లలు తరాలు తరాలు పాడైపోతే చాలా డేంజర్లో ఉన్నాం మనము. మన బ్రెయిన్, మన మనస్సు, మన చెవులు, మన నోరు చెడుకి చాలా అలవాటు అయిపోతుంది, చెడుకి చాలా అట్రాక్ట్ అవుతున్నాము. అంత అంటే నెగిటివ్గా వచ్చే వీడియోస్కి అంతంత వ్యూస్ వస్తున్నాయి అని అంటే జనాలు ఎంకరేజ్ చేస్తున్నారు, పీపుల్ ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ఎవరో కాదు, మనమే. ఆ జనాల్లో నేను కూడా ఉన్నాను అనుకోండి. అంటే తప్పు మన దగ్గర ఉంది, ఎంతో కొంత ఉంది. ఇది యాక్సెప్ట్ చేసి మంచిని మంచిగానే తీసుకోండి, చెడుని చెడుగానే తీసుకోండి. ప్రతి దానిలో చెడు వెతుక్కోకండి. అప్పుడే మన కళ్ళకి మన చెవులకి అది అలవాటు అయిపోతుంది, మన మనసుకి. ఏది ఎలా జరగాలో, ఎవరికి ఏం న్యాయం జరగాలో, ఎవరు చెడు చేయాలని ఇంటెన్షన్తో చేశారో వాళ్ళకి వాళ్ళు పడే శిక్ష దేవుడు ఎక్కడ ఎవరిని ఏం ఊరుకోడు, అది అలానే జరుగుతూనే ఉంటుంది. సో మధ్యలో ఉన్న వాళ్ళు మరి ఏం తెలిసి తెలియకుండా మీ యొక్క కమెంట్తోనో, మీ యొక్క మాటతోనో, మీ యొక్క చేష్టతోనో ఎదుటి వాళ్ళని బాధ పెట్టి కష్టపెట్టి ఇబ్బంది పెట్టకండి. కర్మ అనేది మనకు కూడా వస్తుంది. మీరు ఒక కమెంట్ పెట్టినంత మాత్రం నాకేం కాదు, నేనేదో నా వేళ్ళు కనిపించవు, నా చేతులు కనిపించవు, నా కమెంటే కనిపిస్తుంది, నా ఫేక్ ఐడి పెట్టుకొని చేసేస్తాను అని అంటే కర్మ గట్టిగా కొట్టుద్ది. ఎవరిని ఉత్త పుణ్యానికి మీకు అసలు విషయమేదో, నిజమేదో, అబద్ధమేదో, తప్పెవరిదో ఒప్పెవరిదో తెలియకుండా ఒక మాట అనద్దు. జాలి నాకు ఉంది మోసపోయిన వాళ్ళ గురించి, బాధ నాకు ఉంది, మీకెంత ఉందో నాకెంతే ఉంది, అందరికీ ఉంది, వాళ్ళకు కూడా ఉంటుంది. మనకే ఇలా ఉంటే అసలు నిజంగా అనుభవిస్తున్న వాళ్ళకి ఇంకెంత ఉంటుందో అర్థం చేసుకోండి. అందుకే తొందరపడి ఎవరిని ఎప్పుడు ఏ మాట అనొద్దు. అండ్ ఇంకోటి, ఈ మధ్య టూ మచ్గా పర్సనల్ లైఫ్, ప్రతి ఒక్కళ్ళ లైఫ్ని వీళ్ళేదో ఉద్ధరించేస్తున్నట్టు, వీళ్ళేదో పోషించేస్తున్నట్టు, ఎవ్రీ అంటే వాళ్ళ ఇంట్లో ఎలా ఉండాలి, వాళ్ళ హస్బెండ్తో ఎలా ఉండాలి, వాళ్ళ అత్తమామలతో ఎలా ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్నలతో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఈవెన్ ప్రతీది జడ్జ్ చేసేస్తున్నారు పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి. నేనే వీడియో పెట్టాను, ఒక 10 నిమిషాలు నా వీడియో చూసి మీరు ఏదైనా ఒక మంచి పాజిటివ్ కామెంట్ పెట్టెళ్ళండి, మీకు మంచిగా అనిపిస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇందులో ఎక్కడబ్బా మచ్చ ఉందని చెప్పి నాదని చెప్పులు అందరికీ చెప్తున్నా నేను, ఎక్కడబ్బా మచ్చ ఉందని వెతికి వెతికి గుచ్చుదామంటారో అదే గుచ్చుడు, అదే నొప్పి మనకు కూడా దిగుతుంది. కానీ టైం వస్తుంది అంతే. ఎవరిని ఇబ్బంది పెట్టకండి, పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. అదే మన లైఫ్లో తిరిగి వస్తుంది. మనం ఏదైతే ఇస్తామో అది మనకి ఇంకా కొంచెం రెట్టింపై దేవుడు మనకి ఇస్తాడు. ఇది నమ్మండి, ఫాలో అవ్వండి, చెయ్యండి, పాటించండి, ఇంతకు మించి ఏం లేదు. అమ్మా నీతులు చెప్పింది చాలు, బాయ్ అంటారా, బాయ్ అంతే. కానీ విని ఎంతో కొంత తీసుకుంటారా బ్రెయిన్కి, నాకు మంచిగా అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇది ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉంది, ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. అలానే మీ పక్కింటి వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన దగ్గర సేల్ ఉందని ఒక చిన్న మాట చెప్పండి. మనమే కాదు పక్కన వాళ్ళు కూడా లాభపడాలి కాబట్టి Buy 1 Get 1 ఆఫర్ని త్వరగా గ్రాప్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.